ఇన్నాళ్లు ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ఇక పరిపాలనపై దృష్టి పెట్టారు. ధాన్యం కొనుగోళ్లు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. అన్నదాతలపై సమస్యలపై సీఎం ఫోకస్ పెట్టారు. సచివాలయంలో వ్యవసాయ శాఖపై సమీక్షించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అకాల వర్షాలతో తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసేలా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. తేమ, తరుగు సాకుతో కొర్రీలు పెడితే చర్యలు తప్పవని ముఖ్యమంత్రి వార్నింగ్ ఇచ్చారు. ఖరీఫ్ సీజన్ వస్తుండటంతో రైతులకు విత్తనాలు, ఎరువులను అందుబాటులో ఉంచాలని సూచించారు సీఎం. ముఖ్యంగా నకిలీ విత్తనాలపై కఠినంగా వ్యవహరించాలంటూ ఆదేశించారు. సరిపడా పత్తి విత్తనాలను ఈ నెలాఖరు వరకు అందుబాటులో ఉండేలా చూడాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి. పంద్రాగస్టులోపు రైతులకు రుణమాఫీ చేస్తామని ఎన్నికల ప్రచారంలో ప్రకటించిన సీఎం ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ అమలయ్యేలా సిద్ధం కావాలంటూ సూచించారు. దీనికోసం త్వరలోనే బ్యాంకర్స్తో మీటింగ్ ఏర్పాటు చేసి ఒకేసారి అన్నదాతలను రుణ విముక్తులను చేసేలా చర్యలు తీసుకుంటామంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఈ వానాకాలం నుంచి రైతులకు ఎకరాకు ఏడు వేల ఐదు వందలు, రైతు కూలీలకు, కౌలు రైతుదారులకు భరోసా ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. కేబినెట్ సబ్ కమిటీ రిపోర్ట్ తీసుకున్న తర్వాత దీనిపై అంతిమ నిర్ణయం తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. మరోవైపు జూన్ రెండో తేదీ నాటికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదేండ్లు పూర్తవుతున్న నేపథ్యంలో పునర్విభజనకు సంబంధించి రెండు రాష్ట్రాల మధ్య ఆవిష్కృతంగా ఉన్న అంశాలపై సీఎం రేవంత్ ప్రత్యేక దృష్టి పెట్టారు. ఉద్యోగుల కేటాయింపు, ఆస్తులు, అప్పుల పంపిణీకి సంబంధించిన పెండింగ్ అంశాలన్నింటిపై నివేదిక తయారు చేయాలంటూ అధికారులను ఆదేశించారు ముఖ్యమంత్రి. అలాగే షెడ్యూల్ తొమ్మిది, షెడ్యూల్ పదిలో ఉన్న సంస్థలు, కార్పొరేషన్లకు సంబంధించిన పంపిణీ ఇంకా పూర్తి కాలేదన్నారు. విద్యుత్ సంస్థల బకాయిలు ఇంకా తేలేదన్నారు. తదుపరి చేపట్టాల్సిన కార్యాచరణపై అధికారులతో సీఎం చర్చించారు. ఇక రాష్ట్ర విభజన జరిగి పదేళ్లు పూర్తవబోతుండటంతో పునర్విభజన చట్టం ప్రకారం ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ కేవలం తెలంగాణ రాష్ట్ర రాజధానిగా మారబోతోంది. ఈ పదేళ్ల కాలానికి ఏపీకి కేటాయించిన లేక్ వ్యూ గెస్ట్ హౌస్ వంటి భవనాలను జూన్ రెండు తర్వాత రాష్ట్ర ఆధీనంలోకి తీసుకోవాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు.